ట్రెడిషనల్ ఓపెన్ సర్జరీ ఒక ఒక రెండు నెలలు లేకపోతే మంచం మీద పడుకోవచ్చు, కాస్ట్ చాలా తక్కువ అయిపోతుంది. కానీ రెండు నెలలు వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ బతుకు తెరువు అన్నీ నష్టపోతున్నాం. సో మీరు కంపారిటివ్ కాస్ట్ ఫ్యాక్టర్ చూసుకోవాలి. ఇలాంటి సర్జరీస్, హై ఎండ్ సర్జరీస్కి వచ్చినప్పుడు మనం మళ్ళీ మన దేశాన్ని లేకపోతే ఆ పురోగతిని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోతున్నాం దీని ఒక్కదాని గురించి అనుకుంటే, మేబీ ఫ్యూచర్లో గవర్నమెంట్ ఈ ఈ సర్జరీస్ అన్నింటినీ రికగ్నైజ్ చేసి ఈ అడ్వాన్స్డ్ సర్జరీస్ని కూడా, ఇంతవరకు నీ రీప్లేస్మెంట్ ఆరోగ్యశ్రీలో పెట్ట పెట్టలేకపోయారు, హిప్ రీప్లేస్మెంట్ పెట్టారు. అలాగే ఎండోస్కోపిక్ విధానాన్ని కూడా ఆరోగ్యశ్రీలో పెట్టగలిగితే మేబీ మీరు అనుకున్నట్టు అందరికీ అందుబాటులో ఉంటుంది. డిపెండ్స్ ఆన్ మన మీరు ఓన్లీ సర్జరీ పార్ట్ తీసుకుంటే సార్, పేషెంట్ యొక్క ప్రొఫైల్ అంటే నాకు పలానా రూమ్ కావాలి లేకపోతే పలానా రూమ్గా ఇది మేము ఆరోగ్యశ్రీలో కూడా చేయడం జరిగింది. సో అంత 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 లిబర్టీ ఉన్నది.
ఆరోగ్యశ్రీ వస్తుందా?
అలాగా అని చెప్పి పేషెంట్కి మనకి చాలా హై ఎండ్ పేషెంట్స్ ఒకవేళ మాకు సింగిల్ రూమ్ కావాలి లేకపోతే డీలక్స్ రూమ్స్ కావాలి, స్వీట్ రూమ్స్ కావాలి,
మామూలు ఏసీలు గీసీలు
అంటే అవన్నీ వదిలేయండి.
ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు అవుతుంది ఇన్ క్యాష్.
అదే అదేనండి.
అదే అదే.
వన్ ల్యాక్ అంటే అఫోర్డ్ చేయడం మామూలు వాడికి కష్టమే కదా మరి.
అందుకే గవర్నమెంట్ స్కీమ్స్ టేకప్ చేస్తున్నాం.
ఆరోగ్యశ్రీ ఉంటే తప్ప మామూలుగా చేసుకోవడం.
యాక్చువల్లీ ఆరోగ్యశ్రీలో ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ.